పర్వాలేదు. అంచేది ఆ అన్యోన్యంగా ఉండడం ఎలాగా అనేది మనం ఆలోచించాలి తప్ప, ఏమిటో ఇంత చిన్నింట్లో ఏముంటా, మా పుట్టింట్లో బోల్డ్ ఇల్లు ఉండేది, ఏం ఉంటే ఏం చేస్తావమ్మా, ఊడ్చుకుంటూ కూర్చుంటావా? ఇక్కడ ఇల్లు తగ్గింది సంతోషించరాదా, ఊడ్చుకోవడం తక్కువ. పని మనిషి మానేసినా గొడవ లేదు, మనం ఓ చీపురు వేసేయచ్చు. 16 గదులు ఉంటే చీపురు ఎక్కడేస్తాం? పైగా ఇప్పుడు చీపుర్లు వేయడానికి వీలు లేకుండా ప్రతి వాళ్ళ పడక గదుల్లోనూ పెద్ద మంచాలు ఉన్నాయి. ఎప్పుడూ వాళ్ళు చేసే ఉంటాయి రోగిష్టి మంచాలలాగా. డబుల్ కాట్ బెడ్ అని 6x6, 7x7, మొగుడు ఇంటూ పెళ్ళాం అలాగే ఉంటాయి. ఇటు వెళ్ళడానికి చోట్లేదు, అటు వెళ్ళడానికి చోట్లేదు. ఒకవేళ అడిగెడదామంటే పెద్ద బీరువా ప్రత్యక్షం అక్కడ, అది తీస్తే మంచం కదపాల్సిందే. ఆ బీరువా ఒక పెద్ద అద్దం, అక్కడికి వెళ్ళి బొట్టెట్టుకుందుకు కూడా వీలేదు, ఎందుకంటే మంచం అడ్డంగా ఉంది. ఆ అద్దం ఎందుకంటే అది అందుకే, ఏది ఎందుకో తెలియదు, మనం ఎందుకో అదే ఎందుకే అన్నీ నిరర్థకమే, డబ్బెట్టు కొనుక్కున్నాం అంతే. ఇదివరకైతే శుభ్రంగా నవ్వారు మంచాలు, మడత మంచాలు ఉండేవి. రాత్రిపూట వేసుకునేవారు, పగలు ఎత్తేసేవారు, పగలు శుభ్రంగా తువ్వాళ్ళు పంచులు ఆరేసేవారు. ఇంకా మొత్తం మల్టీపర్పస్ బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అది.